ఆ శివయ్య తన తీర్పుని ఇచ్చేశాడు. ధైర్యం ఉన్నవారు మాత్రమే ఈ వీడియోని చూడండి. వృషభ రాశి వారికి జూన్ నెల వీరికి కలగబోయే అదృష్టాన్ని ఆ దేవుడే దిగి వచ్చినా సరే ఆపలేడు. అసలు ఆ శివయ్య తన తీర్పుని ఏ విధంగా ఇచ్చేశాడు? ఈ వృషభ రాశి వారి జీవితంలో జూన్ నెలలో కలగబోయే మార్పులు ఏమిటి? వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది? వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది? అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం. గుప్త నిధులు కలలోకొస్తున్నాయా? ఇక చింతించకండి. నాగబంధన, అష్టబంధన, అఘోరాలతోటి, నాగసాధువులతోటి అష్ట నిబంధనలు చేయబడును. మీరు ఎక్కడెక్కడో దీని గురించి నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. నిధులు చూడబడును. చేతబడి అయినా సరే, దెయ్యాలు కలలోకి వస్తున్నాయా? ఎటువంటి సమస్యలకైనా ఒక్క ఫోన్ కాల్తో గురువు గారిని సంప్రదించండి. శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృషభ రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. వృషభ రాశి వారికి సమయం పట్టుదలే ఆయుధంగా ముందుకు సాగండి. మీ యొక్క అధికార పరిధి పెరుగుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ప్రోత్సాహకరమైన వాతావరణం కనిపిస్తోంది. మానసికంగా మీరు చాలా దృఢంగా ఉంటారు. సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం శ్రేయస్కరం. తారాబలం కనిపిస్తోంది. అత్యంత శ్రేష్టమైన కాలం కనబడుతోంది. విజయవంతంగా విజయం కూడా మీకు అంత త్వరగా లభిస్తుంది. ధైర్యంగా పనులు ప్రారంభించండి. గుర్తింపు కూడా ఉంటుంది. స్వల్ప ప్రయత్నంతో అదృష్టం కలిసి వస్తుంది. ఉద్యోగంలో చాలా చక్కటి శుభ ఫలితాలు కలుగుతాయి. గురుబలం గౌరవాన్ని పెంచుతుంది. ద్వాదశ శుక్ర యోగం కారణంగా ఖర్చులు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. వ్యాపారంలో పరిస్థితులకు అనుగుణంగా వ్యవహరించండి. శ్రీ మహాలక్ష్మిని స్మరించండి. మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు అయితే తొలగిపోతాయి. ఈ వృషభ రాశికి సంబంధించినటువంటి వారికి స్వయంగా ఆ శివయ్యే వీరి తలరాతను మార్చబోతూ ఉన్నాడు. ఆ శివయ్య తన తీర్పునైతే ఇచ్చేశాడండి. ఈ రాశి వారికి సమయం అంతా కూడా అదృష్టమే అదృష్టం. అన్ని విధాలుగా కూడా కాలం కలిసి రాబోతోంది. కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు అయితే పాటించాల్సిన అవసరం అయితే ఎంతైనా సరే కనిపిస్తోంది. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి జూన్ నెల పూర్తి అయ్యేలోపు వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందామండి. జూన్ నెల పూర్తి అయ్యేలోపు ఈ వృషభ రాశి వారికి మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. సూర్యుడు మరియు బుధుడు రెండవ ఇంట్లో సంచరించడం చేత ఆర్థిక స్థిరత్వము మరియు కమ్యూనికేషన్ నైపుణ్యాలు మెరుగుపడతాయి. అయితే రాహు పదవింట్లోను మరియు కుజుడు నాలుగవ ఇంట్లోనూ ఉండడం చేత కెరియర్ మరియు గృహ సంబంధిత విషయాల్లో కొంచెం జాగ్రత్త అవసరం. శని 11వ ఇంట్లో స్థిరంగా ఉండడం చేత సామాజిక కార్యకలాపాలు మరియు ఆదాయ వనరులు కూడా స్థిరంగా ఉంటాయి. కెరియర్లో ఈ సమయంలో కొన్ని సవాళ్లు అయితే ఏర్పడతాయి. రాహు 10వ ఇంట్లో ఉండడం చేత ఊహించని మార్పులు లేదా ఉన్నతాధికారులు సమస్యలు తలెత్తవచ్చు. ఈ నెల మొదటి వారంలో ఉద్యోగరీత్యా ప్రయాణాలు లేదా బాధ్యతలలో మార్పులు అనేవి ఉండవచ్చు. సూర్యుడు రెండవ ఇంట్లోకి ప్రవేశించిన తర్వాత మీ యొక్క కమ్యూనికేషన్ నైపుణ్యాలు మెరుగుపడి సహోద్యోగులతో సంబంధాలు సానుకూలంగా మారతాయి. అయితే ఇతరుల పనిలో అనవసరంగా జోక్యం చేసుకోవడం మానండి, లేకపోతే అనవసరమైన సమస్యలు అయితే ఏర్పడవచ్చు. శని 11వ ఇంట్లో ఉండడం చేత కెరియర్లో స్థిరత్వం కొనసాగుతుంది, కానీ ఫలితాల కోసం కఠినమైన శ్రమ అవసరం. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్న వారు ఈ సమయం ద్వితీయార్థంలో అనుకూలమైన ఫలితాలు సాధించవచ్చు. మీ యొక్క సమయపాలన మరియు అంకిత భావం ప్రశంసలు అందుకుంటారు. ఆర్థిక స్థితి గురించి చూసుకున్నట్లయితే ఆర్థిక పరంగా ఈ సమయం చాలా మిశ్రమ ఫలితాలను అయితే ఇస్తుంది. మొదటి 2 వారాల్లో కుజుడు నాలుగో ఇంట్లోకి ప్రవేశించడం చేత గృహ సంబంధిత ఖర్చులు లేదా అనవసరమైన వ్యయాలు పెరగవచ్చు. బుధుడు మరియు గురుడు రెండవ ఇంట్లో ఉండడం చేత ఆదాయ వనరులు స్థిరంగా ఉంటాయి, కానీ ఖర్చులను నియంత్రించడం ముఖ్యం. మూడవ వారం నుండి కూడా శుక్రుడు రెండవ ఇంట్లోకి ప్రవేశించడం చేత ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. గతంలో రావాల్సిన డబ్బులు అందవచ్చు. స్థిరాస్తులు లేదా వాహనాలు కొనుగోలు కోసం ఈ నెల చివరి వారం అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక నిర్ణయాలు తీసుకునే సమయంలో కొంచెం జాగ్రత్తగా విశ్లేషించండి, లేదంటే శని ప్రభావం కారణంగా ఆలస్యం జరగవచ్చు. ఏదైనా సరే పెట్టుబడులు పెట్టే ముందుగా నిపుణుల సలహాలు తీసుకోవడం మేలు. కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే ఈ సమయం సానుకూలమైన సమయాన్ని అందిస్తుంది. శుక్రుడు ఒకటి ఇంట్లో ఉండడం చేత మీ యొక్క వ్యక్తిత్వం ఆకర్షణగా ఉంటుంది. దీని కారణంగా కుటుంబ సభ్యులతో సంబంధాలు కూడా చక్కగా బలపడతాయి. కుటుంబ శుభకార్యాలకు హాజరయ్యే అవకాశం ఉంటుంది, లేదా ఇంట్లో సంతోషకరమైన వాతావరణం కూడా నెలకొంటుంది. కేతువు నాలుగో ఇంట్లో ఉండడం చేత గృహ సంబంధిత విషయాల్లో ఆధ్యాత్మిక దృక్పథం పెరుగుతుంది. కొందరు ఇల్లు లేదా స్థిరాస్తులకు సంబంధించినటువంటి ఒప్పందాలను పూర్తి చేయవచ్చు. అయితే కుజుడు నాలుగో ఇంట్లో ఉండడం చేత కుటుంబ సభ్యులతో చిన్నపాటి వాగ్వాదాలు రావచ్చు, కాబట్టి సహనంతో వ్యవహరించండి. ఇంట్లో పెద్దల యొక్క ఆరోగ్యం పైన శ్రద్ధ వహిస్తే మేలు. ఆరోగ్యం గురించి చూసుకున్నట్లయితే ఆరోగ్యపరంగా ఈ సమయం సాధారణంగా ఉంటుంది. మొదటి 2 వారాల్లో కుజుడు నాలుగో ఇంట్లోకి ప్రవేశించడం చేత తలనొప్పి, జ్వరము లేదా ఒత్తిడి సంబంధిత సమస్యలు రావచ్చు. శుక్రుడు ఒకటి ఇంట్లో ఉండడం చేత శారీరక శ్రమను నియంత్రించడం మరియు సమతుల్య ఆహారం తీసుకోవడం ముఖ్యం. ఎక్కువ నీరు త్రాగడం మరియు యోగా లేదా ధ్యానం చేయడం ద్వారా కూడా ఆరోగ్య సమస్యలను తగ్గించవచ్చు. ఈ నెల ద్వితీయార్థంలో గ్రహస్థితులు అనుకూలంగా మారడం వలన ఆరోగ్యం మెరుగుపడుతుంది. చిన్నపాటి అలసట లేదా జీర్ణ సమస్యలు కలగవచ్చు, కాబట్టి ఆహారం విషయంలో జాగ్రత్త చాలా అవసరం.
వ్యాపారస్తులకు ఈ సమయం సాధారణ ఫలితాలను అందిస్తుంది. రాహు పదవింట్లో ఉండడం చేత వ్యాపారంలో ఊహించని అడ్డంకులు లేదా ఆలస్యాలు ఎదురవుతాయి. గురుడు 12వ ఇంట్లో ఉండడం చేత ఆర్థిక పరంగా లాభాలు స్థిరంగా ఉంటాయి. కానీ మొత్తం వెంచర్లు లేదా పెద్ద పెద్ద పెట్టుబడులు పెట్టడం ఈ సమయంలో నివారించండి. శుక్రుడు రెండవ ఇంట్లోకి ప్రవేశించిన తర్వాత వ్యాపార సంబంధిత చర్యలు మరియు ఒప్పందాలు విజయవంతమవుతాయి. క్లయింట్లతో సంబంధాలను బలోపేతం చేయడానికి సమయం చివరి వారం అనుకూలంగా ఉంటుంది. భాగస్వామ్య వ్యాపారాలు లాభదాయకంగా ఉండవచ్చు, కానీ స్పష్టమైన ఒప్పందాలు చేసుకోవడం మీకు చాలా మంచిది. వీరి విద్యార్థుల గురించి చూసుకున్నట్లయితే విద్యార్థులకి ఈ సమయం సవాళ్ళతో కూడినటువంటి సమయం కనిపిస్తుంది. బుధుడు రెండవ ఇంట్లో ఉండగా చదువుపైన ఏకాగ్రత పెరుగుతుంది. కానీ కుజుడు నాలుగవ ఇంట్లో ఉండడం చేత మానసిక ఒత్తిడి లేదా ఇంటి వాతావరణం వలన ఏకాగ్రత తగ్గవచ్చు. గురుడు రెండవ ఇంట్లో ఉండడం చేత విద్యా సంబంధిత ప్రయత్నాలలో స్థిరమైన పురోగతి కనిపిస్తుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి విద్యార్థులు ఈ సమయం ద్వితీయార్థంలో మెరుగైన ఫలితాలు ఆశించవచ్చు. సృజనాత్మక విషయాల్లో ఆసక్తి ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారు ఈ నెలలో మంచి పనితీరు కనబరుస్తారు. కష్టపడి తప్పకుండా విజయం సాధిస్తారు. శుక్రవారాల్లో లక్ష్మీదేవిని తెల్లని పువ్వులు సమర్పించడం ద్వారా ఆర్థికపరమైన స్థిరత్వం పెరుగుతుంది మరియు కుటుంబంలో శాంతి నెలకొంటుంది. శనివారాల్లో శనిదేవునికి నువ్వుల నూనె దానం చేయడం ద్వారా కూడా శనీశ్వరునికి తైలాభిషేకం చేయడం ద్వారా కెరియర్ సమస్యలను తగ్గిస్తుంది మరియు వృత్తిలో స్థిరత్వాన్ని ఇస్తుంది. మంగళవారాల్లో హనుమాన్ ఆలయంలో దీపం వెలిగించడం లేదా హనుమంతుని చాలీసా చదవడం ఆరోగ్య సమస్యలు నివారిస్తుంది మరియు ధైర్యాన్ని కూడా ఈ సమయంలో మీకు పెంచబోతోందని కూడా చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఈ వృషభ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం వీరు ఏదైతే కావాలని కోరుకున్నారో అది వీరికి దక్కుతుంది. వీరు ఇప్పటి వరకు కూడా ఏవైతే సమస్యలతో మీరు సతమతం అవుతూ ఉన్నారో ఆ సమస్యలన్నింటి నుండి కూడా ఈ రాశి వారికి ఈ సమయంలో పూర్తి విముక్తి కూడా లభిస్తుంది. ముఖ్యంగా కోర్టు కేసుల్లో కానీ కుటుంబ సమస్యలతో కానీ మీరు ఇప్పటి వరకు కూడా చాలా ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉన్నట్లయితే కనుక ఆ సమయంలో ఈ వృషభ రాశి వారికి అంతా కూడా మేలు జరుగుతుంది. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే మీ స్నేహితుల్లో కానీ కుటుంబ సభ్యుల్లో కానీ ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం అసలు మర్చిపోకండి. Thank you for watching.